Hi friends, welcome back my channel. Friends, ఇవి వచ్చేసి డోలా సిల్క్ అనమాట. చూడండి, చాలా షైనింగ్ ఉన్నాయి అండ్ చాలా చాలా క్వాలిటీ బాగున్నాయి. ఇలా లైన్స్ కూడా వచ్చాయి గోల్డ్ కలర్లో. చూడండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది అండ్ రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు, వెయిట్లెస్. బార్డర్ వచ్చేసి ఇలా త్రిబుల్ బార్డర్ ఉంది ఫ్రెండ్స్. సో ఇవైతే శారీస్కు యూజ్ అవ్వవు, మూడు ముక్కలు ఉంటాయన్నమాట. ఒక శారీనే మూడు ముక్కలు ఉంటుంది. ఇందులో వచ్చేసి మూడు పీసులు ఉన్నాయి ఫ్రెండ్స్. బట్ ఇవి ఎలా అంటే మనము పిల్లలకి గౌన్లకి అయితే చాలా బాగుంటాయి. గౌన్స్కి చిన్న పిల్లలకి చాలా క్యూట్గా బార్డర్ వచ్చి కొంచెం నీ లెంత్ అంటే మోకాళ్ళ కిందికి కొంచెం అలా పెట్టిస్తే చాలా బాగుంటుంది. లేదా పెద్దవాళ్ళకి లాంగ్ ఫ్రాక్కి అయితే సరిపోదు. టాప్ ఉంటుంది కదా, ఇప్పుడు పట్టు టైప్లో మనము మెటీరియల్ కుట్టించుకుంటాం కదా, అలా పట్టు టైప్లో ఒక టాప్ లాగా ఉంటుంది. మనము దానికి వచ్చేసి మనం పటియాలా సెట్ తెచ్చుకొని చున్నీ అండ్ ప్యాంట్ వచ్చినది వేరు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకటి టూ మీటర్స్ ఉంది, ఇంకా మిగిలిన రెండు వన్ అండ్ హాఫ్కి కొంచెం ఎక్కువే ఉన్నాయి, one and half one and half. ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కాస్ట్ వచ్చేసి మొత్తం సెట్ తీసుకుంటే త్రీ థర్టీ ఫ్రెండ్స్. లేదా నా మీకు పీసెస్ లాగా కావాలి అనుకుంటే నాకు మెసేజ్ చేయండి, నేను కాస్ట్ చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? త్రీ పీసెస్ అయితే ఒకసారి చూద్దాం చూడండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది. ఇవైతే మూడు పీసులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకరే తీసుకుంటే three thirty and only cash friends. So విడివిడిగా కావాలనుకుంటే నాకు మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine seven zero one three eight three eight seven two friends. And ఇందులో వచ్చేసి ఇంకొకటి, ఇవైతే మొత్తం టూ పీసే వచ్చాయి ఫ్రెండ్స్. టూ పీసెస్ కలిపి శారీ మైన శారీ మైన ఉన్నాయన్నమాట. శారీ లాగా కూడా యూజ్ చేయొచ్చు దీన్ని. బట్ డ్రెస్సులకి అయితే ఇంకా బాగుంటుంది, లాంగ్ ఫ్రాక్స్కి అలా, ఎందుకంటే బార్డర్ వచ్చింది కాబట్టి చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఇందులో బార్డర్ టూ వైపు రెండు వైపులా వచ్చేసి ఇలానే ఉంది, ఇలా చెక్స్ అయితే వచ్చాయి. ఇది రమా గ్రీన్ కలర్లో ఉంది ఫ్రెండ్స్. అండ్ ఫస్ట్ చూపించినది పర్పుల్ కలర్లో ఉంది, అంటే సారీ నేరేడు పండు కలరు, వైన్ కలరు. ఇది వచ్చేసి ఇలా ఉంది ఫ్రెండ్స్, ఇలా వచ్చినాయి అన్నమాట ఫ్లవర్స్. అండ్ ఇంకొకటి వచ్చేసి బ్లాక్ ఉంది ఫ్రెండ్స్, బ్లాక్ కూడా చూద్దాము. చూడండి, ఇదన్నమాట బ్లాక్. బ్లాక్కి బార్డర్ ఇలా వచ్చింది, కనిపిస్తుందా సరిగ్గా?
ఇలా బార్డర్ వచ్చింది. సారీ, ఇది లోపల వైపు కనిపించింది అనమాట. ఇలా ఉంది బార్డర్. అండ్ పై వైపున వచ్చేసి సింగిల్ బార్డర్. ఇందులో కూడా త్రీ పీస్ ఫ్రెండ్స్. ఇది శారీకి యూజ్ అవ్వదు, ఓన్లీ పిల్లలకి ఫ్రాక్స్కి అనమాట. చూడండి, చాలా బాగున్నాయి క్లాత్ అయితే. ఓకేనా friends, thank you for watching. Bye bye.